హలో అండి. హలో అండి, అందరికీ నమస్తే. om namah shivaya. అందరికీ స్వాగతం అండి. ఈ రోజు live లో మనం శివుడి దివ్య స్తోత్రాలు, సుబ్రహ్మణ్య స్వామి నామాలను జపించబోతున్నాం. మన ఇంటిలో శాంతి, ఆరోగ్యం, ఐశ్వర్యం కలగాలని మనసారా ప్రార్థిస్తూ live ప్రారంభిద్దామండి. మొదట శివాష్టకం నేర్చుకుందాం. శివాష్టకం అనేది శివుని మహిమను కీర్తిస్తూ రచించిన 8 శ్లోకాల పద్యం అండి. దీనిని అష్టకం అని కూడా అంటారు. ఇది శివుని దైవత్వాన్ని, శక్తిని మరియు ఆశీర్వాదాలను స్తుతించడానికి భక్తితో పఠించబడుతుంది. ఈ స్తోత్రంలో శివుని రూపాన్ని, విశిష్ట లక్షణాలను వర్ణిస్తారండి. అష్టకం అంటే 8 పద్యాలు ఉంటాయండి, లేదా చరణాలు అని కూడా అంటారు. ఈ స్తోత్రం శివుని 8 రూపాలను లేదా లక్షణాలను వివరిస్తుంది. దీనిని భక్తితో పఠించడం వల్ల శివుని ఆశీస్సులు లభిస్తాయని నమ్ముతారు. ఈ స్తోత్రం శివుని విశ్వనాథునిగా, జగన్నాథునిగా, సదానంద భాజం అని వర్ణిస్తుంది. ఈ స్తోత్రం భక్తులకు ధనం, ధాన్యం, సుఖం, సంతోషం, ఉత్తమ సంతానం కోసం సహాయపడుతుంది. ఇప్పుడు శివాష్టకం నేర్చుకుందామండి. ప్రభుం ప్రాణనాథం విభుం విశ్వనాథం జగన్నాథనాథం సదానంద భాజాం భవద్భవ్యభూతేశ్వరం భూతనాథం శివం శంకరం శంభుమీశానమీడే. గళేరుండమాలం తనౌ సర్పజాలం మహాకాలకాలం గణేశాదిపాలం జటాజూట గంగోత్తరంగైర్విశాలం శివం శంకరం శంభుమీశానమీడే. ముదామాకరం మండనం మండయంతం మహామండలం భస్మభూషాధరం తం అనాదిం హ్యపారం మహామోహమారం శివం శంకరం శంభుమీశానమీడే. వటాథో నివాసం మహాటాట్టహాసం మహాపాపనాశం సదా సుప్రకాశం గిరీశం గణేశం సురేశం మహేశం శివం శంకరం శంభుమీశానమీడే. గిరీంద్రాత్మజా సంగృహీతార్థదేహం గిరౌ సంస్థితం సర్వదా పన్నగేహం పరబ్రహ్మా బ్రహ్మాధిభిర్వ్యంద్యమానం శివం శంకరం శంభుమీశానమీడే. కపాలిం త్రిశూలం కరాభ్యాం దధానం పదాంభోజనమ్రాయ కామం దదానం బలీవర్ధమానం సురాణాం ప్రధానం శివం శంకరం శంభుమీశానమీడే. శరచ్చంద్రగాత్రం గణానందపాత్రం త్రినేత్రం పవిత్రం ధనేశస్య మిత్రం అపర్ణాకలత్రం సదా సచ్చరిత్రం శివం శంకరం శంభుమీశానమీడే. హరం సర్పహారం చితాభూవిహారం భవం వేదసారం సదా నిర్వికారం శ్మశానే వసంతం మనోజం దహంతం శివం శంకరం శంభుమీశానమీడే. స్వయం యః ప్రభాతే నరశూలపాణే పఠేత్ స్తోత్రరత్నం త్విహ ప్రాప్య రత్నం సుపుత్రం సుధాన్యం సుమిత్రం కళత్రం విచిత్రైస్యమారాధ్య మోక్షం ప్రభూతి. శివాష్టకం సంపూర్ణమండి. ఇప్పుడు శివశక్తుల ఏకత్వ రహస్యం గురించి తెలుసుకుందాం. అర్ధనారీశ్వరుడి రూపం శివుడి శక్తితో సృష్టి, జీవితం, శక్తి అన్నీ కలిసిన రూపం అండి. ఈ రూపం చూస్తే మనకు సృష్టిలోని ఏకత్వం గుర్తుకు వస్తుంది. వివాహం కాని వాళ్ళు కూడా ఈ అర్ధనారీశ్వర స్తోత్రాన్ని నిత్యం పఠించడం ద్వారా చక్కటి భర్త లభిస్తాడు. ఏ భార్యాభర్తల మధ్య అయితే నిత్యం గొడవలు వస్తూ ఉంటాయో, వాళ్ళు దూరంగా ఉంటారో, ఈ అర్ధనారీశ్వర స్తోత్రాన్ని జపించినట్లయితే అద్భుతమైన మార్పు వస్తుంది వాళ్ళ జీవితంలో. ఎవరైతే ఈ అర్ధనారీశ్వర స్తోత్రాన్ని నిత్యం పఠిస్తూ ఉంటే వాళ్ళ మధ్యలో అంటే వాళ్ళ జీవితంలో అదృష్టం వెతుక్కుంటూ వస్తుందని చెప్తారు. అటువంటి అర్ధనారీశ్వర స్తోత్రాన్ని గురించి ఇప్పుడు చెప్పుకుందామండి.
ఆది దంపతులై సమస్త సృష్టికి తల్లిదండ్రులైన పార్వతీ పరమేశ్వరులని ఉద్దేశించి శ్రీ శంకరాచార్యులు గారు రచించిన ఈ అర్ధనారీశ్వర స్తోత్రాన్ని ఎంతో ప్రాముఖ్యమైనదండి ఈ అర్ధనారీశ్వర స్తోత్రం. ఈ స్తోత్రంలో పార్వతీ పరమేశ్వరులు పరస్పర విరుద్ధ స్వభావాలు కలిగిన వారిగా మనకు కనిపిస్తారు. కానీ నిజానికి పార్వతీ పరమేశ్వరులు అన్యోన్య దాంపత్యానికి ప్రతీకలు, పరస్పర పూరకమైన రెండు దివ్య శక్తుల ప్రతీకలు. పార్వతి లేనిదే పరమేశ్వరుడు లేడు, పరమేశ్వరుడు లేనిదే పార్వతీదేవి లేదు. పరమేశ్వరుడులో అర్ధభాగం పార్వతీదేవి. ఈ సమస్త ప్రపంచాన్ని దయతో సృష్టించి పాలించే తల్లిదండ్రులే పార్వతీ పరమేశ్వరులు. ఎటువంటి మనస్పర్ధలు ఉన్న భార్యాభర్తలైనా ఈ అర్ధనారీశ్వర స్తోత్రాన్ని విని అర్థం చేసుకుని పార్వతీ పరమేశ్వరుల వలె అన్యోన్యంగా మెలగాలని ఆ ఆది దంపతులను ప్రార్థిస్తున్నాను. ఈ సృష్టిలో ఏ ఇద్దరి స్వభావాలు ఒకేలా ఉండవని పర్ఫెక్ట్ మ్యాచ్ అనేది కేవలం ఊహ మాత్రమే. భార్యాభర్తలిద్దరూ ఒకరికొకరు అతికినట్లు అభిప్రాయాలు అభిరుచులు కలవడం అనేది కేవలం ఊహ మాత్రమే అని దంపతులు గ్రహించాలి. అనేక విషయాలలో పరస్పర విరుద్ధ స్వభావాలు కలిగిన ఆది దంపతులైన పార్వతీ పరమేశ్వరులు అత్యంత అన్యోన్య జంటగా వెలుగొందుచున్నారు. ఈ సమస్త ప్రపంచాన్ని దయతో పాలిస్తున్నారు. అన్యోన్య దాంపత్యానికి ప్రతీకగా మనం వారినే తీసుకుందాం. అర్ధనారీశ్వర స్తోత్రాన్ని ఎవరైతే నిత్యం జపిస్తూ ఉంటారో వారి మధ్య అనుబంధం చాలా అద్భుతంగా ఉంటుంది. అటువంటి అర్ధనారీశ్వర స్తోత్రాన్ని ఇప్పుడు నేర్చుకుందామండి. చాంపేయ గౌరార్థ శరీరకాయై కర్పూర గౌరార్థ శరీరకాయ తమ్మిల్లకాయై చ జటాధరాయ నమఃశివాయై చ నమఃశివాయ. సంపెంగ పువ్వు వలె ఎర్రనైన అర్థ శరీరము కలది, కొప్పు ధరించినది అగు పార్వతీదేవికి కర్పూరము వలె తెల్లనైన అర్థ శరీరము కలవాడు పరమేశ్వరుడు. జటాజూటము ధరించిన వాడు అగు శివునకు నా నమస్కారము. ఒకవైపు ఎరుపు రంగు కాంతితో మెరిసిపోతున్న పార్వతీదేవి, మరొక వైపు తెల్లని కర్పూర కాంతితో వెలుగుతున్న పరమేశ్వరుడు, ఒకవైపు సుందరమైన కొప్పు కలిగిన పార్వతీదేవి, మరోవైపు జటాజూటము కలిగిన పరమేశ్వరుడు, ఆహా భిన్న రూపులు కలిగిన ఏకరూపమైన అర్ధనారీశ్వరునకు నమస్కరిస్తున్నాను అని అర్థమండి.
కస్తూరికా కుంకుమ చర్చితాయై చితారజః పూజ విచర్చితాయ కృతస్మరాయై వికృతస్మరాయ నమఃశివాయై చ నమఃశివాయ. కస్తూరి అంటే కుంకుమలను శరీరముపై పూసుకున్నది, మన్మధుని బ్రతికించినది అగు పార్వతీదేవికి చితిలోని భస్మమును పూసుకున్నాడు పరమేశ్వరుడు. మన్మధుని సంహరించిన వాడు అగు శివునకు నమస్కారము. ఒకవైపు కస్తూరిని ఫాలభాగమున నుదుట కుంకుమను ధరించిన పార్వతీదేవి, మరొక వైపు చితాభస్మమును శరీరమంతా ధరించిన పరమేశ్వరుడు, ఒకవైపు మన్మధుని సంహరించిన పరమేశ్వరుడు, మరొక వైపు అదే మన్మధుని బ్రతికించిన పార్వతీదేవి. ఆహా భిన్న రూపులు ఏకరూపమైన అర్ధనారీశ్వరునకు నమస్కరిస్తున్నాను అని ఈ శ్లోకం యొక్క మీనింగ్ అండి. జనత్ క్వణత్ కంకణ నూపురాయై పాదాబ్జ రాజత్ఫణి నూపురాయ హేమాంగదాయై భుజగాంగదాయ నమఃశివాయై చ నమఃశివాయ. జనజనమని మ్రోగు కంకణములు, అందెలు, బంగారు భుజకీర్తులు ధరించిన పార్వతికి పాములను పాదములందు కడియములుగాను చేతులయందు కేయూరములుగాను ధరించిన శివునకు నమస్కారము. ఒకవైపు గల్లు గల్లుమనే కంకణములు, చేతులకు భజకీర్తులు అంటే భుజకీర్తులు, భుజములకు అందెలు, కాళ్లకు ధరించిన అమ్మవారు, మరొక వైపు నాగులను పాదములకు హస్తములకు ఆభరణములుగా ధరించిన పరమేశ్వరుడు. ఆహా భిన్న రూపులు ఏకరూపమైన అర్ధనారీశ్వరునకు నమస్కరిస్తున్నాను అని ఈ శ్లోకం యొక్క అర్థమండి. విశాల నీలోత్పల లోచనాయై వికాసి పంకేరుహ లోచనాయ సమేక్షణాయై విషమేక్షణాయ నమఃశివాయై చ నమఃశివాయ. విశాలమైన నల్ల కలువల వంటి కన్నులు కలది, రెండు కన్నులున్నది అగు పార్వతీదేవికి వికసించిన ఎర్ర తామర పువ్వు వంటి కన్నులు కలవాడు, మూడు కన్నులవాడు అగు శివునకు నమస్కారము. ఒకవైపు విశాలమైన నల్లటి కలువులను బోలిన చల్లని కళ్లతో పార్వతీదేవి, మరొక వైపు పూర్తి వికసించిన ఎర్రని తామరల వంటి త్రినేత్రములతో పరమేశ్వరుడు. ఆహా భిన్న రూపులు ఏకరూపమైన అర్ధనారీశ్వరునకు నమస్కరిస్తున్నాను. మందారమాల కలితాల కాలై కపాల మాలాంకిత కంధరాయ దివ్యాంబరాయై చ దిగంబరాయ నమఃశివాయై చ నమఃశివాయ. మందారమాలను కురులలో అలంకరించుకున్నది దివ్య వస్త్రములను ధరించినది అగు పార్వతీదేవికి మెడలో కపాలమాలను అలంకరించుకున్నవాడు దిగంబరుడు అగు శివునకు నమస్కారము. ఒకవైపు ఎర్రటి మందార పుష్పాలను ధరించి మెరిసిపోయే దివ్యమైన వస్త్రాలను ధరించిన పార్వతీదేవికి మరొక వైపు కపాలమాలను ధరించి దిగంబరుడైన పరమేశ్వరుడు ఆహా భిన్న రూపులు ఏకరూపమైన అర్ధనారీశ్వరునకు నమస్కరిస్తున్నాను అని ఈ శ్లోకం యొక్క మీనింగ్ అండి. అంబోధర శ్యామల కుంతలాయై తటిత్ ప్రభాతామ్ర జటాధరాయ నిరీశ్వరాయై నిఖిలేశ్వరాయ నమఃశివాయై చ నమఃశివాయ. మబ్బు వంటి నల్లని కేశములు కలది, తనకంటే గొప్పవారు లేనిది అగు పార్వతీదేవికి మెరుస్తున్న రాగి రంగు జటాజూటము కలవాడు, అందరికంటే గొప్పవాడు అగు శివునకు నమస్కారము. ఒకవైపు దట్టమైన నల్లని మేఘములను పోలిన కేశములు కలిగిన శక్తి స్వరూపిణి అయిన పార్వతీదేవి, మరొక వైపు రాగి రంగు అంటే జటాజూటము కలిగిన శివ స్వరూపుడైన పరమేశ్వరుడు, ఆహా భిన్న రూపలు ఏకరూపమైన అర్ధనారీశ్వరుడికి నమస్కరిస్తున్నాను. ప్రపంచ సృష్టున్ముఖ లాస్యకాయై సమస్త సంహారక తాండవాయ జగజ్జననై జగదేక పిత్రే నమఃశివాయై చ నమఃశివాయ. ప్రపంచమును సృష్టించుటకు ఉన్ముఖమైన లలిత నృత్యము చేయు జగన్మాతయగు పార్వతీదేవికి సమస్తమును సంహరించు ప్రచండ తాండము చేయు జగత్పితయగు శివునకు నమస్కారము. ఒకవైపు సృష్టి ప్రారంభ సమయంలో లాస్యం చేసే జగన్మాత పార్వతీదేవి, మరొక వైపు సృష్టి సంహార సమయంలో తాండవం చేసే జగత్పిత అయిన పరమేశ్వరుడు, ఆహా భిన్న రూపములు ఏకరూపమైన అర్ధనారీశ్వరునికి నమస్కరిస్తున్నాను అని ఈ శ్లోకం యొక్క అర్థమండి. ప్రదీప్త రత్నోజ్వల కుండలాయై స్ఫురన్ మహాపన్నగ భూషణాయ శివాన్వితాయై చ శివాన్వితాయ నమః శివాయై చ నమః శివాయ. ప్రకాశించు రత్న కుండలములు ధరించినది, శివునితో కలిసినది అగు పార్వతీదేవికి సోపిల్లు మహాసర్పములను అలంకరించుకున్నవాడు పరమేశ్వరుడు, పార్వతిలో కలిసినవాడు అగు శివునకు నమస్కారము. ఒకవైపు ఉజ్వలమైన కాంతితో మెరిసిపోయే రత్న కుండలములు ధరించిన శివునితో కలిసిన పార్వతి, మరోపక్క మహాసర్పములను కర్ణాభరణములుగా ధరించి పార్వతితో కలిసిన శివునకు ఆహా భిన్న రూపులు ఏకరూపమైన అర్ధనారీశ్వరునకు నమస్కరిస్తున్నాను అని ఈ శ్లోకం యొక్క మీనింగ్ అండి.
ఏతత్ పఠేదష్టకమిష్టదమ్యో భక్త్వా స మాన్యో భువి దీర్ఘజీవి ప్రాప్నోతి సౌభాగ్యమనంతకాలం భూయాత్ సదా తస్య సమస్త సిద్ధిః. కోరికలు తీర్చు ఈ 8 శ్లోకముల స్తోత్రములను భక్తితో పఠించువారు ఆదరణీయుడై భూలోకమునందు చిరకాలము జీవించును, అనంతకాలం సౌభాగ్యమును పొందును, అతనికి ఎల్లప్పుడూ అన్ని సిద్ధించును. ఎవరైతే ఈ 8 శ్లోకాలను నిరంతరం భక్తితో స్మరిస్తారో వారికి జగన్మాతా పితరులైన పార్వతీ పరమేశ్వరులు అన్ని కోరికలను అనుగ్రహించి అన్ని కార్యములను సిద్ధింప చేయడమే కాక వారిని భూలోకమునందు దీర్ఘకాలము ఇతరులచే గౌరవింపబడే వారుగా అనంత సౌభాగ్యములతో తులతూగుతారు. అంటే పార్వతీ పరమేశ్వరులు ఆశీర్వదిస్తారండి. నిత్యం ఈ అర్ధనారీశ్వర స్తోత్రాన్ని పఠించడం చాలా మంచిది. స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయి లైక్ చేయండి ఎవరైనా చేయకపోతే. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతటితో అర్ధనారీశ్వర స్తోత్రం సంపూర్ణమండి. రేపు సుబ్రహ్మణ్య షష్ఠి కదండి. సుబ్రహ్మణ్య అష్టోత్తరం చదువుకోవడం చాలా మంచిది. ఇప్పుడు మనం సుబ్రహ్మణ్య అష్టోత్తర శతనామావళి చదువుకుందాం. ఓం స్కందాయ నమః, ఓం గుహాయ నమః, ఓం షణ్ముఖాయ నమః, ఓం ఫాలనేత్రసూతాయ నమః, ఓం ప్రభవే నమః, ఓం పింగళాయ నమః, ఓం కృత్తికాసూనవే నమః, ఓం శిఖివాహాయ నమః, ఓం ద్విషడ్భుజాయ నమః, ఓం ద్విషణ్నేత్రాయ నమః, ఓం శక్తిధరాయ నమః, ఓం పిసితాస ప్రభంజనాయ నమః, ఓం తారకాసుర సంహారిణే నమః, ప్రక్షోభల విమర్ధనాయ నమః, ఓం మత్తాయ నమః, ఓం ప్రమత్తాయ నమః, ఓం ఉన్మతాయ నమః, ఓం సురసైన్య సురక్షకాయ నమః, ఓం దేవసేనాపతయే నమః, ఓం ప్రాజ్ఞాయ నమః, ఓం కృపాళవే నమః, ఓం భక్తవత్సలాయ నమః, ఓం ఉమాసూత సూతాయ నమః, శక్తిధరాయ నమః, ఓం కుమారాయ నమః, ఓం క్రౌంచధారణాయ నమః, ఓం సేనాన్యే నమః, ఓం అగ్నిజన్మనే నమః, ఓం విశాఖాయ నమః, ఓం శంకరాత్మజాయ నమః, ఓం శివస్వామినే నమః, ఓం గణస్వామినే నమః, ఓం సర్వస్వామినే నమః, ఓం సనాతనాయ నమః, ఓం అనంత శక్తయే నమః.
ఓం అక్షోభ్యాయ నమః. ఓం పార్వతీ ప్రియనందనాయ నమః. ఓం గంగాసుతాయ నమః. ఓం శరోద్భూతాయ నమః. ఓం ఆహూతాయ నమః. ఓం పావకాత్మజాయ నమః. ఓం జృంభాయ నమః. ఓం ప్రజృంభాయ నమః. ఓం ఉజృంభాయ నమః. ఓం కమలాసన సంస్థుతాయ నమః. ఓం ఏకవర్ణాయ నమః. ఓం ద్వివర్ణాయ నమః. ఓం త్రివర్ణాయ నమః. ఓం సుమనోహరాయ నమః. ఓం చతుర్వర్ణాయ నమః. ఓం పంచవర్ణాయ నమః. ఓం ప్రజాపతయే నమః. ఓం అహస్పతయే నమః. ఓం అగ్నిగర్భాయ నమః. ఓం శమీగర్భాయ నమః. ఓం విశ్వరేతసే నమః. ఓం సురారిఘ్నే నమః. ఓం హరిద్వర్ణాయ నమః. ఓం శుభకరాయ నమః. ఓం వటవే నమః. ఓం పటువేషభృతే నమః. ఓం పూష్ణే నమః. ఓం గభస్తయే నమః. ఓం గహనాయ నమః. ఓం చంద్రవర్ణాయ నమః. ఓం కళాధరాయ నమః. ఓం మాయాధరాయ నమః. ఓం మహామాయినే నమః. ఓం కైవల్యాయ నమః. ఓం శంకరాత్మజాయ నమః. ఓం విశ్వయోనయే నమః. ఓం అమేయాత్మనే నమః. ఓం తేజోనిధియే నమః. ఓం అనామయాయ నమః. ఓం పరమేష్టినే నమః. ఓం పరస్మై బ్రాహ్మణే నమః. ఓం వేదగర్భాయ నమః. ఓం విరాట్ సుతాయ నమః. ఓం పుళింద కన్యాభర్త్రే నమః. ఓం మహాసారస్వతావృతాయ నమః. ఓం ఆశ్రితాఖిల దాత్రే నమః. ఓం చోరజ్ఞాయ నమః. ఓం రోగనాశనాయ నమః. ఓం అనంతమూర్తయే నమః. ఓం ఆనందాయ నమః. ఓం శిఖండీ కృతకేతనాయ నమః. ఓం డంబాయ నమః. ఓం పరమఢంబాయ నమః. ఓం మహాఢంబాయ నమః. ఓం వృషాకపయే నమః. ఓం కారణోపాత దేహాయ నమః. ఓం కారణాతీత విగ్రహాయ నమః. ఓం అనీశ్వరాయ నమః. ఓం అమృతాయ నమః. ఓం ప్రాణాయ నమః. ఓం ప్రాణామాయ నమః. ఓం పారాయణాయ నమః. ఓం విరుద్ధహంత్రే నమః. ఓం వీరజ్ఞాయ నమః. ఓం రక్తాస్యాయ నమః. ఓం శ్యామకంధరాయ నమః. ఓం సుబ్రహ్మణ్యాయ నమః. ఓం గుహాయ నమః. ఓం ప్రీతాయ నమః. ఓం బ్రహ్మణ్యాయ నమః. ఓం బ్రాహ్మణ ప్రియాయ నమః. ఓం వంశవృద్ధికరాయ నమః. ఓం వేదాయ నమః. ఓం వేద్యాయ నమః. ఓం అక్షయ ఫలప్రదాయ నమః. ఓం వల్లీ దేవసేనా సమేత శ్రీ సుబ్రహ్మణ్య స్వామినే నమః.
హలో అండి, ఎవరైనా డబుల్ ట్యాప్ చేయకపోతే చేయండి, లైక్ చేయండి. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఈ లైవ్కి అటెండ్ అయిన వాళ్ళందరికీ చాలా చాలా ధన్యవాదాలండి. ఇప్పుడు శివుని 108 నామాలను స్మరిద్దామండి. ఓం శివాయ నమః, ఓం మహేశ్వరాయ నమః, ఓం శంభవే నమః, ఓం పినాకినే నమః, ఓం శశిశేఖరాయ నమః, ఓం వామదేవాయ నమః, ఓం విరూపాక్షాయ నమః, ఓం కపర్దినే నమః, ఓం నీలలోహితాయ నమః, ఓం శంకరాయ నమః, ఓం శూలపాణయే నమః, ఓం ఖట్వాంగినే నమః, ఓం విష్ణువల్లభాయ నమః, ఓం శిపివిష్ణాయ నమః, ఓం అంబికానాథాయ నమః, ఓం శ్రీకంఠాయ నమః, ఓం భక్తవత్సలాయ నమః, ఓం భవాయ నమః, ఓం శర్వాయ నమః, ఓం త్రిలోకేశాయ నమః, ఓం శితికంఠాయ నమః, ఓం శివప్రియాయ నమః, ఓం ఉగ్రాయ నమః, ఓం కపాలినే నమః, ఓం కౌమారియే నమః, ఓం అంధకాసూరసూదనాయ నమః, ఓం గంగాధరాయ నమః, ఓం లలాటాక్షాయ నమః, ఓం కాలకాలాయ నమః, ఓం కృపానిధియే నమః, ఓం భీమాయ నమః, ఓం పరశుహస్తాయ నమః, ఓం మృగపాణయే నమః, ఓం జటాధరాయ నమః, ఓం కైలాసవాసినే నమః, ఓం కవచినే నమః, ఓం కఠోరాయ నమః, ఓం త్రిపురాంతకాయ నమః, ఓం వృషాంకాయ నమః, ఓం వృషభారూఢాయ నమః, ఓం భస్మోద్ధూళిత విగ్రహాయ నమః, ఓం సామప్రియాయ నమః, ఓం సర్వమయాయ నమః, ఓం త్రయీమూర్తయే నమః, ఓం అనీశ్వర్యాయ నమః, ఓం సర్వజ్ఞాయ నమః, ఓం పరమాత్మనే నమః, ఓం సోమసూర్యాగ్నిలోచనాయ నమః, ఓం హవిషే నమః, ఓం యజ్ఞమయాయ నమః, ఓం సోమాయ నమః, ఓం పంచవక్త్రాయ నమః, ఓం సదాశివాయ నమః, ఓం విశ్వేశ్వరాయ నమః, ఓం వీరభద్రాయ నమః, ఓం గణనాథాయ నమః, ఓం ప్రజాపతయే నమః, ఓం హిరణ్యరేతసే నమః, ఓం దుర్దర్శాయ నమః, ఓం గిరీశాయ నమః, ఓం గిరిశాయ నమః, ఓం అనఘాయ నమః, ఓం భుజంగభూషణాయ నమః, ఓం భర్గాయ నమః, ఓం గిరిధన్వనే నమః, ఓం గిరిప్రియాయ నమః, ఓం కృత్తివాససే నమః, ఓం పురారాతయే నమః, ఓం భగవతే నమః, ఓం ప్రమథాధిపాయ నమః, ఓం మృత్యుంజయాయ నమః, ఓం సూక్ష్మతనవే నమః, ఓం జగద్వాపినే నమః, ఓం జగద్గురవే నమః, ఓం వ్యోమకేశాయ నమః, ఓం మహాసేన జయాయ నమః, ఓం చారు విక్రమాయ నమః, ఓం రుద్రాయ నమః. ఓం భూతపతయే నమః. ఓం స్థాణవే నమః. ఓం మహిర్బుధ్నాయ నమః. ఓం దిగంబరాయ నమః. ఓం అష్టమూర్తయే నమః. ఓం అనేకాత్మనే నమః. ఓం సాత్వికాయ నమః. ఓం శుద్ధ విగ్రహాయ నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం ఖండపరసవే నమః. ఓం అజాయ నమః. ఓం పాశ విమోచకాయ నమః. ఓం మృడాయ నమః. ఓం పశుపతయే నమః. ఓం దేవాయ నమః. ఓం మహాదేవాయ నమః. ఓం అవ్యయాయ నమః. ఓం హరయే నమః. ఓం పూషదంతభిదే నమః. ఓం అవ్యగ్రాయ నమః. ఓం దక్షద్వర హరాయ నమః. ఓం హరాయ నమః. ఓం భగనేత్రభిదే నమః. ఓం అవ్యక్తాయ నమః. ఓం సహస్రాక్షాయ నమః. ఓం సహస్రపాదే నమః. ఓం అపవర్గప్రదాయ నమః. ఓం అనంతాయ నమః. ఓం తారకాయ నమః. ఓం పరమేశ్వరాయ నమః. ఇంతటితో శివాష్టోత్తర శతనామావళి సంపూర్ణమండి. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేసి లైక్ చేయండి. చూస్తున్న వాళ్ళందరికీ చాలా చాలా ధన్యవాదాలండి. ఇప్పుడు శ్రీ గౌరీ అష్టోత్తర శతనామావళి చదువుకుందాం. ఓం గౌర్యై నమః. ఓం గణేశ జనన్యై నమః. ఓం గుహాంబికాయై నమః. ఓం జగన్నేత్రే నమః. ఓం గిరితనూభవాయ నమః. ఓం వీరభద్ర పశువే నమః. ఓం విశ్వవ్యాపిన్యై నమః. ఓం విశ్వరూపిణ్యై నమః. ఓం అష్టమూర్తిత్మకాయ నమః. ఓం అష్టదారిద్ర్య సమన్యై నమః. ఓం శాంభవ్యై నమః. ఓం శాంకర్యై నమః. ఓం బాలాయై నమః. ఓం భవాన్యై నమః. ఓం హైమవత్నై నమః. ఓం పార్వత్రై నమః. ఓం పాపనాశిన్యై నమః. ఓం నారాయణాంశజాయై నమః. ఓం నిత్యాయై నమః. ఓం నిర్మలాయై నమః. ఓం అంబికాయై నమః. ఓం హిమాద్రిజాయై నమః. ఓం వేదాంతలక్షణాయ నమః. ఓం కర్మ బ్రహ్మ యామయే నమః. ఓం గంగాధర కుటుంబిన్యై నమః. ఓం మృడాయిన్యై నమః. ఓం ముని సంసేవయ నమః. ఓం మాలిన్యై నమః. ఓం మేనకాత్మజాయై నమః. ఓం కుమార్త్రే నమః. ఓం కన్యకాయై నమః. ఓం దుర్గాయై నమః. ఓం కలిదోష విఘాతిన్యై నమః. ఓం కాత్యాయన్య నమః. ఓం భద్రదాయిన్యై నమః. ఓం మాంగళ్యధాయిన్యై నమః. ఓం సర్వమంగళాయై నమః. ఓం మంజుభాషిణ్యై నమః. ఓం మహేశ్వర్యై నమః. ఓం మహామాయై నమః. ఓం మంత్రారాధాయై నమః. ఓం మహాబలాయై నమః. ఓం సత్యై నమః. ఓం సర్వమయై నమః. ఓం సౌభాగ్యదాయై నమః.
ఓం కామకలనాయై నమః. ఓం చంద్రార్కాయుత తాటంకాయై నమః. ఓం చిదంబర శరీర్యణ్యై నమః. ఓం శ్రీచక్రవాసిన్యై నమః. ఓం ద్రేవ్యై నమః. ఓం కామేశపత్నై నమః. ఓం కమలాయై నమః. ఓం మురారి ప్రియార్థాంగయై నమః. ఓం పుత్ర పౌత్ర వరప్రదాయై నమః. ఓం పుణ్యాయై నమః. ఓం కృపాపూర్ణాయై నమః. ఓం కళ్యాణియై నమః. ఓం కమలాయై నమః. ఓం అచింత్యాయై నమః. ఓం త్రిపురాయై నమః. ఓం త్రిగుణాంబికాయై నమః. ఓం పురుషార్థప్రదాయై నమః. ఓం సత్యధర్మరత్నాయ నమః. ఓం సర్వరక్షిణ్యై నమః. ఓం శశాంకరూపిణ్యై నమః. ఓం సరస్వత్యై నమః. ఓం విరజాయై నమః. ఓం స్వాహాయై నమః. ఓం స్వధాయై నమః. ఓం ప్రత్యంగిరాపికాయ నమః. ఓం ఆర్యాయై నమః. ఓం దీక్షాయై నమః. ఓం సర్వవస్తూతమోత్తమాయై నమః. ఓం శివవాహిన మథేయాయై నమః. ఓం శ్రీ విద్యాయై నమః. ఓం ప్రణవార్థ స్వరూపిణ్యై నమః. ఓం హ్రీంకార్యై నమః. ఓం నాదరూపాయై నమః. ఓం సుందర్యై నమః. ఓం షోడశాక్షర దీపిపితాయై నమః. ఓం మహాగౌర్యై నమః. ఓం శ్యామలాయై నమః. ఓం చండ్యై నమః. ఓం మాలిన్యై నమః. ఓం బగళాయై నమః. ఓం మాతృకాయై నమః. ఓం శూలిన్యై నమః. ఓం అమలాయై నమః. ఓం అన్నపూర్ణాయై నమః. ఓం అఖిలాగమ సంస్థుతాయై నమః. ఓం అంబాయై నమః. ఓం భానుకోటి సముద్యితాయై నమః. ఓం వరాయై నమః. ఓం సీతాం సుకృత శేఖరాయై నమః. ఓం సర్వకాల సుమంగళ్యై నమః. ఓం సోమశేఖరయ్యై నమః. ఓం అమరసం సేవ్యాయై నమః. ఓం అమృతైశ్వర్యై నమః. ఓం సుఖ సచ్చిత్పుధారసాయై నమః. ఓం బాల్యారాధ భూతిదాయై నమః. ఓం హిరణ్యాయై నమః. ఓం సూక్ష్మాయై నమః. ఓం హరిద్రా కుంకుమధార్యై నమః. ఓం సర్వభోగప్రదాయై నమః. ఓం మార్కండేయ వరప్రదాయై నమః. ఇంతటితో గౌరీ అష్టోత్తర శతనామావళి సంపూర్ణమండి. ఈరోజు లైవ్లో పాల్గొన్న అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదములండి. లైవ్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ఆ శివుని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఇంతటితో లైవ్ ఎండ్ చేద్దామండి. Thank you for watching all of you. ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.